ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ కింది బాక్సులో తప్పక కామెంట్ చేయండి. అది పంతొమ్మిది వందల అరవై రెండవ సంవత్సరం. భాయి భాయి అంటూనే చైనా మన భూభాగంలోకి దూసుకొని వచ్చాడు. యుద్ధం ప్రకటించాడు. ఆ సమయానికి మన సైనికులు, మన ప్రభుత్వం ఎవరూ కూడా యుద్ధానికి సిద్ధంగా లేరు. ఆ యుద్ధం జరిగిన ప్రదేశం ఇదే, భారత భూభాగమైన అరుణాచల్ ప్రదేశ్. యుద్ధానికి సిద్ధంగా లేకపోవడం మూలంగా భారతీయ సైనికులు వెనుదరగవలసి వచ్చింది. కింద నుంచి ఆర్డర్స్ వచ్చాయి. కానీ ఒకే ఒక్కడు, అతనే Jaswant Singh Rawat. పదమూడు వేల ఏడు వందల అడుగుల ఎత్తులో రక్తము గడ్డకట్టే చలిలో ఒకే ఒక్కడు వెనుదిరగకుండా చైనా సైనికులని దాదాపు రెండు వందల మందిని చంపి చివరికి ఈ చెట్టు వద్దనే అతను ప్రాణాలు విడిచాడు. దేశం కోసం ప్రాణాలు విడిచిన భారత ముద్దు బిడ్డ Jaswant Singh Rawat. ఈ యుద్ధం జరుగుతున్న సమయంలో శేలా అనే మహిళ జస్వంత్ సింగ్ రావత్కి కావలసిన ఆహారం అందిస్తూ సేవలు చేసింది. అందుకని ఈ ప్రదేశానికి ఆ మహిళా పేరును సేలా పాస్ అని భారత ప్రభుత్వం ప్రకటించింది. ఈ అమరవీరునికి గుర్తుగా భారత ప్రభుత్వం ఒక మెమోరియల్ను స్థాపించింది. అతనికి మహావీర చక్ర బిరుదును ప్రదానం చేసింది. అమరవీరుడు Jaswant Singh Rawat యొక్క ఆత్మ ఇప్పటికీ ఇక్కడ బార్డర్ని కాపాడుతూ ఉంటుంది అని ఇక్కడి ప్రజల విశ్వాసం.